ఏపీలో అధికార తెలుగుదేశం పార్టీ నేతల అరాచకాలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. అధికార పార్టీ అండదండలతో రెచ్చిపోతున్నారు పచ్చతమ్ముళ్లు. పచ్చబ్యాచ్ ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. గతంలో ఎంఆర్ఓ వనజాక్షిపై టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దౌర్జన్యానికి దిగిన ఘటన ఏపీలో సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. ఇంకా పలువురు టీడీపీ నేతలు మహిళలపై దురుసుగా ప్రవర్తించారు రాష్ట్రంలో. ఈ క్రమంలో తాజాగా ఏకంగా ఏపీ మంత్రి ఒకరు మహిళా అధికారిని లైంగికంగా వేధించడం ఏపీలో సంచలనంగా మారింది. ఉత్తరాంధ్రకు చెందిన మంత్రి లైంగిక వేధింపుల వ్యవహారంలో అడ్డంగా బుక్కయ్యాడు. సదరు మంత్రి తరచూ ఒక మహిళా ఉన్నతాధికారిపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్నట్లు సమాచారం. మహిళా అధికారికి ఫోన్ చేసి బూతులు తిట్టడం, పరుషమైన పదజాలంతో సదరు మంత్రి లైంగికంగా వేధిస్తున్నట్లు తెలుస్తోంది. సదరు అధికారి నెల కిందటే మంత్రి తనను వేధిస్తున్నారని ముఖ్యమంత్రి కార్యాలయంలో ఫిర్యాదు చేసినా ఆయనపై చంద్రబాబు ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని సమాచారం. సదరు ఉత్తరాంధ్రకు చెందిన మంత్రికి మంచి పలుకుబడి ఉండడంతో సీఎం కూడా ఆయన్ను ఏమీ చేయలేకపోతున్నారని అధికారులు కోడైకూస్తున్నారు. దీంతో సదరు మహిళా ఉన్నతాధికారిని ఏకంగా కేంద్ర హోంశాఖకు ఫిర్యాదు చేసినట్లు తెలుస్తోంది. రక్షణ లేని ఏపీలో తాను పనిచేయలేనని డిప్యుటేషన్కు అనుమతి ఇవ్వాలంటూ ఆమె కోరినట్లు తెలుస్తోంది. సదరు ఉత్తరాంధ్ర మంత్రి గతంలోనూ పలువురు మహిళా అధికారులపై లైంగిక వేధింపులకు దిగిన ఆరోపణలో చిక్కుకున్నారు. గతంలో సొంత జిల్లాలోనే పనిచేసిన ఓ మహిళా అధికారిని ఈయనపై ఫిర్యాదు కూడా చేశారు. ఇలా సదరు మంత్రి మహిళలను లైంగికంగా వేధిస్తున్న చంద్రబాబు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు ఉండడంపై మహిళా అధికారులు మండిపడుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.